అన్నమయ్య జిల్లా వెలిగల్లు రిజర్వాయర్కు సంబంధించి కట్ట మీద ఉన్న చెట్లు, జంగిల్ క్లియరెన్సు, ఈ కట్ట సంరక్షణ కోసము ఇరిగేషన్ శాఖ అధికారులు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్షాల వల్ల దీని మీద ప్రత్యేకంగా ఈ ప్రాజెక్టుకు రోడ్డు రహదారి ఉంది, కదిరి రాయచోటి రోడ్డు కాబట్టి వెహికల్స్ తిరుగుతుంటాయి. తద్వారా కట్ట అణిగి మిగిలిన కొంత నష్టం కలిగే పరిస్థితి ఉంది. ఇప్పటికే దీని కింద చెట్లు ఇవన్నీ బాగా పెరిగి ఉన్నాయి. ఈ చెట్లను తొలగించి ఈ కట్టకు సంబంధించి సంరక్షణ పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ మట్టిని చదును చేసి, ఈ పక్క మట్టిని చదును చేసి ఈ చదును ఈ ప్రాంతాన్ని అన్నింటిలో గడ్డిని పెంచినట్లయితే కనుక వర్షానికి వచ్చినప్పుడు తగ్గిపోకుండా కట్ట కోసుకపోకుండా ఉంటుంది. రెండోది, ఇక్కడ పైన కొంత కట్ట అణిగినట్లు కనిపిస్తుంది. ఆ అనగడం ప్రభావంతో కింద నీళ్లు ఊరుతాండాయి. ఇది ప్రస్తుతం తాత్కాలికంగా తక్కువ అనిపించిన రాబోయే కాలంలో మరింత ఎక్కువ పెరిగి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కట్ట సంరక్షణ కోసం కొత్త ప్రాజెక్టుల నిర్మాణం ఎంత అవసరమో ఉన్న ప్రాజెక్టులను సంరక్షించడం కూడా ప్రభుత్వానికి అంతే బాధ్యత ఉంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు ఈ కట్ట సంరక్షణకు సంబంధించి నిధుల కోసం ప్రభుత్వానికి రాసి దీన్ని సంరక్షణ కోసం చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకోసమంటే దాన్ని ఏర్పాటు చేయడం ఒక ఒకటైతే ఆ తర్వాత దాన్ని సంరక్షించడం మరింత ప్రాధాన్యత. కాబట్టి ఈ కట్ట వెలిగల్లు కట్టను సంరక్షణ కోసం, జంగిల్ క్లియరెన్స్ కోసం అధికార యంత్రాంగం చొరవ చూపాలా. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కూడా చొరవ చూపి ఇది మరింత అభివృద్ధి పటిష్టత పెంచడం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది.